ఇప్పుడు నేను చెప్పింది ఫాలో చేసి మన ఎక్సర్సైజ్ రెగ్యులర్గా యోగా చేసుకుంటూ ఉండండి. మళ్ళీ మీరే మెసేజ్ చేస్తారు నాకు 1 మంత్లో. సో ఇప్పుడు చూపిస్తాను ఆసనాస్. ఇది కరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకోండి. కాలు రెండు ఫార్వర్డ్ తీసుకోండి. లైక్ I said, మనకు మొత్తం హార్మోన్స్కి దాంతోపాటు ఫ్యాట్ లాస్ అవి దానికి అన్నిటికీ చూపిస్తాను. ఇప్పుడు స్లోగా ఫస్ట్ కొంచెం వార్మప్ చేయండి, పట్టుకోకుండా స్లోగా. 1 2 3 and slowly 4. Center తీసుకొని రిలాక్స్. ఇప్పుడు ఇంటర్లాక్ తీసుకొని మంచిగా నెక్స్ట్ స్ట్రైట్ తీసుకోండి. చాలా స్లోగా to left 1, to right 2 3 4. ఇప్పుడు స్లోలీ ఫార్వర్డ్ 5, 4 రౌండ్స్ సైడ్స్కి, 4 రౌండ్స్ ఫార్వర్డ్. 6 7 8. మళ్ళీ స్లోలీ సైడ్స్కి 9 10 11 12. మళ్ళీ ఫార్వర్డ్ కూడా 4 రౌండ్స్ అలానే వచ్చేలా చూడండి. ఇది 30 రౌండ్స్ వచ్చేలా చూడండి.